హాయ్ అండి, welcome to my channel. ఈరోజు కోనసీమ స్టైల్లో కొబ్బరన్నం విత్ చికెన్ కర్రీని చేసి చూపించబోతున్నానండి. ఈ కొబ్బరన్నం ఎంత స్పెషల్ అంటే ఇంటికి గెస్ట్ వచ్చినప్పుడు కానీ, లేదా కొత్త అల్లుళ్ళు ఇంటికి వచ్చినప్పుడు కానీ, పండగలకు కానీ వచ్చినప్పుడు ఇలా కొంచెం స్పెషల్గా కొబ్బరన్నాన్ని చికెన్ కర్రీని చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారండి. ఇంతసేపు చెప్తుంది ఇది ఎక్కువ టైం పడుతుందేమో అనేసి అనుకుంటున్నారా? లేదండి, చాలా తక్కువ టైంలో సింపుల్ అండ్ టేస్టీగా చేసేసుకోవచ్చు. లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ఇక్కడ నేను కొబ్బరి అన్నాన్ని ప్రిపేర్ చేయడం కోసం ఇక్కడ ఒక పెద్ద సైజు పచ్చి కొబ్బరికాయనైతే తీసుకున్నాను. దీన్ని చక్కగా ముక్కలాగా కట్ చేసేసుకుని ఒక మిక్సీ జార్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకుని ఆ తర్వాత మీకు తర్వాత చూపిస్తాను. మీరు కావాలి అంటే చిన్న కొబ్బరికాయలు తీసుకున్నట్లయితే రెండుగా తీసుకోవచ్చు, పెద్ద సైజులో అయితే ఒకటి తీసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను 4 గ్లాసుల దాకా రైస్ తీసుకుంటున్నానండి. ఇది నార్మల్ రైస్ అనమాట. మీరు కావాలి అంటే బిర్యానీ రైస్తో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా బాస్మతి రైస్ కన్నా ఇలా నార్మల్ రైస్తో ఈ కొబ్బరి అన్నాన్ని చేసుకున్నట్లయితే చాలా టేస్ట్ ఉంటుందన్నమాట. ఇది 2-3 సార్లు శుభ్రంగా నీట్గా వాష్ చేసి దీనిలో వాటర్ అంతా వంపేసేసి ముందుగా అయితే ఇలా కడిగి ముందుగా నానబెట్టేసేసి పక్కన పెట్టుకోండి. ఆ తర్వాత ముందుగా చూపించిన కొబ్బరికాయని చిన్న ముక్కలాగా కట్ చేసి అయితే తీసుకుంటున్నానండి. ఇక్కడ నేను ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని ఇందులోకైతే ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ఇలా చిన్న ముక్కలాగా కట్ చేసుకుని వేసేసుకున్న తర్వాత ఇందులోకి ఇక్కడ నేను చూపించే గ్లాస్ తోటి ఒక గ్లాస్ వాటర్ దాకా తీసుకుని వీలైనంత మెత్తగా గ్రైండ్ చేయండి. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేస్తే సరిపోతుంది. ఇలా మెత్తగా గ్రైండ్ చేసిన తర్వాత ఈ వచ్చిన కొబ్బరి పాలని ఫిల్టర్ చేసుకుంటున్నాను అనమాట. ఇలా మొత్తం చక్కగా ప్యూర్గా దిగేంత వరకు ఈ ఫిల్టర్ చేసేసేసుకుని ఆ తర్వాత మిగిలిన్న ఈ కొబ్బరి చూపిస్తున్నాను కదండి, ఇక్కడ చూడండి, ఈ కొబ్బరిని మరొకసారి మిక్సీ జార్లోకి వేసుకుని అదేవిధంగా ముందుగా ఎలా చేసామో అదేవిధంగా ఈ కొబ్బరి అంతా వేసేసుకుని ఇందులోకి ఒక గ్లాస్ వాటర్ తీసుకుని వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలానే నేను 3 టైమ్స్ అయితే చేశానండి. ఇలా చేయటం వల్ల కొబ్బరిలో ఉన్న స్వీట్నెస్ అంతా వచ్చి దానిలో ఉన్న పాలన్నీ చక్కగా వస్తాయన్నమాట. ఇలా మిగిలిన్న పిప్పిని కూడా తీసేసి పక్కన పెట్టేసేసుకోండి. పూర్తిగా కంప్లీట్గా ఈ కొబ్బరి పాలంతా వచ్చేంత వరకు ఇదే విధంగా నేను 2-3 సార్లు అయితే దీనిలో ఉన్న కొబ్బరి పాలని తీసుకున్నాను. నాకు ఈ కొబ్బరి పాలు కరెక్ట్గా 3 గ్లాసుల దాకా అయితే వచ్చాయన్నమాట. ఇలా చక్కగా చేసుకుని ప్యూర్గా తీసేసి పక్కన పెట్టుకోండి. మీరు కావాలి అంటే ఇందులోనికి కొంచెం ఇలాచి, పటికి బెల్లం వేసుకుని పిల్లలకి రోజుకు ఒక చిన్న గ్లాస్ కనుక తాగించారంటే పిల్లలు బలంగా దృఢంగా ఉంటారనమాట. నార్మల్ పాలు కన్నా ఈ కొబ్బరి పాలు చాలా బలం అండి. ఎక్కువగా కేరళ సైడ్ ఎక్కువగా ఇలా కొబ్బరి పాలను తాగుతూ ఉంటారండి. కంపల్సరీగా ఒకసారి అయితే మీరు కూడా ట్రై చేయండి, చాలా టేస్ట్ ఉంటాయన్నమాట.
ఇవి అయితే తీసేసి పక్కన పెట్టుకుని కొబ్బరి అన్నాన్ని ప్రిపేర్ చేయటం కోసం నేను ఒక వెడల్పుగా ఉన్న దాకాని స్టవ్ మీద పెట్టుకుని ఇందులోనికి 4 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ని తీసుకున్నాను. అదేవిధంగా 1 టేబుల్ స్పూన్ దాకా నెయ్యిని కూడా తీసుకున్నాను. చక్కగా ఈ నెయ్యి, ఈ ఆయిల్ మంచిగా వేడి పడిన తర్వాత ఇందులోనికి బిర్యానీ ఆకు అండ్ బిర్యానీ స్పైసెస్ అన్నీ యాడ్ చేసుకున్నాను. ఇక్కడ నేను మీకు దగ్గరికి చూపిస్తున్నాను చూడండి. నేను బిర్యానీ స్పైసెస్ ఈ విధంగా అయితే తీసుకున్నాను అనమాట. మీరు షాజీరా అండ్ లవంగాయ్, ఇక్కడ నేను బిర్యానీ స్పైసెస్ అన్నిటిని తీసేసుకుని ఇందులోకి యాడ్ చేసేసుకోవాలి. ఇలా యాడ్ చేసిన తర్వాత ఇది లైట్గా ఈ విధంగా ఫ్రై చేసేసేయండి. అలా ఫ్రై చేసిన తర్వాత నిలువున కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఒక కప్పు దాకా అయితే తీసుకుంటున్నానండి. ఒక కొలతల్లో చెప్పాలంటే ఒక కప్పు దాకా అనమాట. ఇలా నిలువున కట్ చేసుకుని వేసేసుకుని వీటన్నిటిని దోరగా వేయించుకోవాలి. ఇలా దోరగా వేయించుకున్న తర్వాత ఒక అరకప్పు టమాటాలను కూడా చిన్న ముక్కలాగా కట్ చేసి ఇందులోకి యాడ్ చేసి ఈ టమాటా సాఫ్ట్గా మగ్గేంత వరకు ఫ్రై చేసేయాలి. ఆ తర్వాత ఇలా ఫ్రై చేసిన తర్వాత 2 రెమ్మల కరివేపాకుని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఈ కరివేపాకును కూడా చిటపట్లాడేంత వరకు ఇలా ఫ్రై చేసేయాలి. ఆ తర్వాత ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ను కూడా 1 టేబుల్ స్పూన్ దాకా ఇందులోకి యాడ్ చేసుకుంటున్నాను. 1 టేబుల్ స్పూన్ దాకా అయితే మంచిగా సరిపోతుంది పర్ఫెక్ట్గా అయితే. ఇది పచ్చివాసన పోయేంత వరకు ఇలానే ఈ విధంగా ఫ్రై చేసేయండి. ఈ ఆనియన్, టమాటా, అల్లం వెల్లుల్లి పేస్టు మంచిగా ఫ్రై చేస్తేనే ఈ మసాలా ఫ్లేవర్ అనేది బాగా పడుతుంది అండ్ టేస్ట్గా ఉంటుందన్నమాట. ఈ విధంగా ఉంటే సరిపోతుందండి. ఇప్పుడైతే ముందుగా మనము తీసుకున్న రైస్ని ఇందులోకి యాడ్ చేసేసుకోవాలి. ఇలా యాడ్ చేసి ఒకసారి ఇదంతా కలిపేసుకోండి. చాలామంది ఏంటంటే ఇలా ఆనియన్స్, టమాటా, మసాలా ఇదంతా ఫ్రై చేసిన తర్వాత వాటర్ అనేది అండ్ కొబ్బరి పాలు అనేది కలిపేసి ఎసర్లాగా పెట్టుకుని మరిగించిన తర్వాత రైస్ వేస్తూ ఉంటారండి. బట్ అలా కాకుండా ఇలా రైస్ వేసేసుకుని ఒక్కసారి ఇదంతా కలిపేసేసుకున్న తర్వాత ఆ తర్వాత వాటర్ కానీ కొబ్బరి పాలు కానీ తీసుకుని వేసుకున్నట్లయితే అన్నం అనేది చాలా పొడి పొడిలాడుతూ మంచి పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. సో నేనైతే ఎప్పుడు చేసినా ఇదే విధంగా చేస్తానండి, చాలా టేస్ట్గా వస్తుందన్నమాట. ఒకసారి ఇదంతా కలిపేసి టేస్ట్కి తగినంత సాల్ట్ వేసేసుకున్న తర్వాత ఇందులోనికి కొంచెం కొత్తిమీరని కూడా యాడ్ చేసేసి ఇదంతా ఒకసారి 2-3 నిమిషాలైనా సరే ఇదే విధంగా కలుపుకుంటూ ఉండాలన్నమాట. ఇలా కలుపుకున్న తర్వాత ఇది చక్కగా అడుగు పట్టకుండా ఈ విధంగా కలిపేసుకోవాలి. ఈ విధంగా కలుపుకుని ఇందులోనికి ముందుగా మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న కొబ్బరి పాలని, వాటర్ క్వాంటిటీని దగ్గర పెట్టేసుకున్నట్లయితే చక్కగా ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. నాకు కరెక్ట్గా కొబ్బరి పాలు 3 గ్లాసుల దాకా వచ్చాయండి. 3 గ్లాసుల దాకా కొబ్బరి పాలను తీసుకున్నాను. అదేవిధంగా 3 గ్లాసుల దాకా వాటర్ని కూడా తీసుకున్నాను. మీరు కావాలి అంటే 4 గ్లాసుల దాకా కొబ్బరి పాలు తీసుకుని 2 గ్లాసుల దాకా వాటర్ తీసుకోవచ్చు. లేదు అంటే 4 గ్లాసుల దాకా వాటర్ తీసుకుని 2 గ్లాసుల దాకా కొబ్బరి పాలు తీసుకోవచ్చు. నేనైతే సమానంగా అంటే 3 గ్లాసుల దాకా కొబ్బరి పాలు, 3 గ్లాసుల దాకా వాటర్ తీసేసుకుని చక్కగా ఒకసారి ఇదంతా కలిపేసుకోండి. స్వీట్ అనేది మంచిగా పడుతుందన్నమాట కొబ్బరి పాలలో నుంచి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ఇదంతా కలిపేసుకుని ఉప్పు సరిపోయిందా లేదని చెక్ చేసి మూత పెట్టేసి 10 నిమిషాలు అయితే ఉడికించేసేయాలి. నేను హై ఫ్లేమ్లోనే పెట్టేసి స్టవ్ని ఉడికించేసానండి. చూసారు కదా, ఆల్మోస్ట్ ఉడికిపోయిందండి. ఇలా ఉడికినప్పుడు రైస్ని ఇందులోనికి ఒక అరచెక్క నిమ్మరసాన్ని యాడ్ చేసుకుంటున్నాను. ఇలా యాడ్ చేసుకోవటం వల్ల నిమ్మరసాన్ని రైస్ మంచిగా పొడి పొడిలాడుతూ వస్తుందండి. ఇలా కొంచెం నీరుందనమాట. ఒకసారి ఇదంతా కలిపేసుకోండి. ఇలా కలుపుకుని స్టవ్ని సిమ్లో పెట్టేసేసి మూత పెట్టేసేసి ఒక 5 నిమిషాలు ఉడికించేసేయాలి. ఒక 5 నిమిషాలు ఉడికిన తర్వాత ఇక్కడ నేను మీకు 5 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. చూసారు కదా, రైస్ చక్కగా ఉడికిపోయింది. నీరు కూడా ఎక్కడా లేదండి, పొడి పొడిలాడుతూ మంచిగా వచ్చిందనమాట. చూసారు కదా, మీకు ఇంకా దగ్గరికి చూపిస్తాను చూడండి. చక్కగా పొడి పొడిలాడుతూ రైస్ కూడా చాలా స్మూత్గా ఉడికింది. మీకు చూపిస్తున్నాను చూడండి. మంచిగా ఈ విధంగా ఉడికితే చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట. చాలామందికి రైస్ కొబ్బరి అన్నాన్ని వండేటప్పుడు అన్నము ఒకదానికొకటి అంటుకుపోతూ వస్తుంది. అలా ఉంటే కొంచెం తినటానికి ఇబ్బందిగా ఉంటుంది. ఇలా పొడి పొడిలాడుతూ ఉంటే రైస్ ఎంత బాగుంటుందో కదండి. ఇలా చక్కగా ఉడికించేసిన తర్వాత ఫైనల్గా కొంచెం కొత్తిమీరని వేసేసుకుని మూత పెట్టేసేసి పక్కన పెట్టేసేసుకుంటున్నాను. ఇప్పుడైతే ఈలోపు చికెన్ కర్రీని అయితే చేసి చూపిస్తానండి. మంచి గ్రేవీగా కొబ్బరి అన్నంలోకి చికెన్ కర్రీని ఈ విధంగా చేసుకుని తింటే చాలా బాగుంటుంది. ఇక్కడ నేను తీసుకున్న క్వాంటిటీని 4 గ్లాసుల దాకా రైస్ తీసుకున్నాను కదండి. అదేవిధంగా 1 కేజీ దాకా అయితే నేను ఇక్కడ చికెన్ తీసుకుంటున్నాను. ఈ చికెన్ని నీట్గా శుభ్రంగా 2-3 సార్లు కడిగి ఆ తర్వాత మీకు ఇక్కడ చూపిస్తున్నాను. ఇది తీసి పక్కన పెట్టేసేసుకుని chicken curry చేసుకోవటానికి స్టవ్ మీద ఒక దాకాన్ని పెట్టుకుని అందులోనికి ఒక అరకప్పు దాకా ఆయిల్ తీసుకున్నాను. ఆ తర్వాత బిర్యానీ స్పైసెస్ కొన్నిటిని యాడ్ చేసి ఆ తర్వాత ఒక అరకప్పు దాకా ఆనియన్స్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఒక అరకప్పు ఆనియన్స్ వేసి వీటన్నిటిని మంచిగా దోరగా వేయించేసుకోవాలి. ఇలా వేయించిన తర్వాత ఒక కప్పు దాకా అయితే నేను టమాటా ముక్కలను అయితే యాడ్ చేసుకుంటున్నానండి. అరకప్పు దాకా ఆనియన్స్ తీసుకుని ఒక కప్పు దాకా టమాటాలను అయితే తీసుకుంటున్నాను. మంచి గ్రేవీ వస్తుంది అనమాట టమాటాలను తీసుకోవటం వల్ల. అలా అని ఎక్కువ తీసుకోవద్దు, కొంచెం పుల్లగా అనిపిస్తుంది అనమాట. ఒక కప్పు దాకా తీసుకుంటే సరిపోతుంది. చక్కగా ఈ విధంగా వేసేసుకుని 2 రెమ్మల కరివేపాకును కూడా తీసుకుని ఈ ఆనియన్ టమాటా మంచిగా మెల్ట్ అయ్యేంత వరకు ఇలా ఉడికించేసేయాలి. ఆ తర్వాత 1 టేబుల్ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్టుని వేసుకుంటున్నాను. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేంత వరకు మంచిగా ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇలా అన్నిటినీ చక్కగా కంప్లీట్గా ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా కడిగి పెట్టుకున్న చికెన్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇందులోనికి టేస్ట్కి తగినంత సాల్ట్, నాకైతే ఒక 1.5 టేబుల్ స్పూన్ దాకా సాల్ట్ అయితే పట్టిందనమాట. ఒక పావు టేబుల్ స్పూన్ దాకా పసుపు కూడా వేసేసి ఇదంతా ఒకసారి ఈ విధంగా కలిపేసేసుకోండి. కలుపుకున్న తర్వాత మూత పెట్టేసేసి ఒక 5 నిమిషాలు అయితే ఉడికించాలి. ఇలా ఒక 5 నిమిషాలు ఉడికించటం వల్ల ఇందులోకి వాటర్ అనేది ఊరతాయి అన్నమాట. ఈ వాటర్ కంప్లీట్గా ఇనికిపోయేంత వరకు ఉడికించాలి. మీకు ఎలా తెలుస్తుందంటే దీనిలోకి ఆయిల్ పైకి తేలి వాటర్ అంతా ఇనికిపోతుందన్నమాట. ఇలా ఒకసారి కలిపేసేసి మూత పెట్టి మరొక 5 నిమిషాలు అయితే ఉడికించేసేయాలి. ఇలా ఉడికించినట్లయితే చూడండి, ఇక్కడ నేను ఒక 5 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. ఆయిల్ అంతా పైకి తేలి వాటర్ అంతా కిందకి ఇనికిపోయి ఉందన్నమాట. ఈ టైంలో 1 టేబుల్ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని అదేవిధంగా ఒక అరకప్పు కొబ్బరిని అయితే వేసుకుంటున్నాను. ఇది కొబ్బరి పొడి అండి, నేను పచ్చి కొబ్బరినే వేసుకుంటున్నాను. అదేవిధంగా 2 టేబుల్ స్పూన్ల దాకా కారం కూడా యాడ్ చేసుకున్నాను. తినే స్పైసెస్ని బట్టి కొంచెం ఎక్కువ తక్కువగా చూసుకుని అడ్జస్ట్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ 2 టేబుల్ స్పూన్ దాకా కారం వేసేసుకుని ఇదంతా ఒకసారి కలిసేలాగా కలిపేసుకోండి. ఒకసారి మంచిగా ఈ విధంగా కారం, ఉప్పు, కొబ్బరి అంతా పట్టేలాగా ఈ విధంగా కలిపేసేసుకోవాలి. ఆ తర్వాత ఇదంతా కలుపుకున్న తర్వాత నేను మంచిగా గ్రేవీగా రావాలి అనేసి ఒక గ్లాస్ దాకా ఇందులోకి వాటర్ని అయితే తీసుకుంటున్నానండి. ఇలా వాటర్ని తీసుకుని మంచిగా దీన్ని ఉడికించినట్లయితే మంచి గ్రేవీ వస్తుంది. రైస్లోకి తినటానికి కూడా చాలా బాగుంటుందన్నమాట. చక్కగా ఒకసారి ఇదంతా కలిపేసేసుకున్నాను. గ్లాస్ వాటర్ని అయితే తీసుకుంటున్నాను అనమాట. ఒక గ్లాస్ దాకా తీసుకుంటే సరిపోతుందండి, ఇంకా ఎక్కువ కూడా వేసుకుంటే అంతగా బాగోదన్నమాట. చక్కగా వాటర్ తీసేసి ఒకసారి ఇదంతా కలిపేసుకుని ఒకసారి ఉప్పు సరిపోయిందా లేదా అని చెక్ చేయండి. ఇప్పుడే ఈ టైంలోనే చెక్ చేయాలండి. మళ్ళీ మొత్తం ఉడికినాక వేసుకున్నామంటే ముక్కకి సరిగ్గా పట్టదు, గ్రేవీకి మాత్రమే ఉండి ఉప్పు ఉప్పుగా ఉన్నట్లు అనిపిస్తుంది అనమాట. నాకైతే కరెక్ట్గా సరిపోయింది. నేనైతే మూత పెట్టేసేసి ఈ వాటర్ అంతా మంచిగా దగ్గర పడేంత వరకు ఇదే విధంగా ఉడికించేసేయాలి. కొంచెం కరివేపాకును వేసేసుకుని అలా వేసేసి చక్కగా మూత పెట్టేసేసి ఇది దగ్గర పడేంత వరకు అదే విధంగా ఉడికించేసేసేయాలి. ఇది ఒక 5 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. మూత ఓపెన్ చేసి చూస్తే చాలా దగ్గర పడి ఉందన్నమాట వాటర్ అనేది. ఇక్కడ నేను చూపించే పౌడర్ అండి, 1 టేబుల్ స్పూన్ దాకా ధనియాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక పావు టేబుల్ స్పూన్ మెంతులు, 1 టేబుల్ స్పూన్ దాకా కొబ్బరి మెత్తగా గ్రైండ్ చేసి ఈ విధంగా కొబ్బరి పొడిలాగా చేసి తీసుకుంటున్నాను. అదేవిధంగా 1 టేబుల్ స్పూన్ దాకా నేను ఇక్కడ ఫ్రైడ్ ఆనియన్స్ని అయితే వేసుకుంటున్నానండి. ఇలా చికెన్ కర్రీలో 1 టేబుల్ స్పూన్ ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోవటం వల్ల కూర చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట. బట్ మీ దగ్గర లేకపోతే స్కిప్ చేయొచ్చు, బట్ ఉంటే కనుక కంపల్సరీగా వేసుకోండి, కూర చాలా బాగుంటుందండి ఇలా వేసుకోవటం వల్ల. ఒకసారి ఇదంతా కలిపేసుకోండి. అలా కలుపుకుని సిమ్లో పెట్టేసేసి నిదానంగా ఒక 2 నిమిషాలు అయితే ఇలానే ఉడికించేసేయండి. ఇది దగ్గర పడుతుంది అనగా కొంచెం కొత్తిమీరనైతే యాడ్ చేయండి.
కొత్తిమీరని యాడ్ చేసేసిన తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోండి. ఆఫ్ చేసేసి ఒకసారి ఇదంతా కలిపేసేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసేసి అలానే ఉంచేసినట్లయితే ఈ కొత్తిమీర కూడా మంచిగా మగ్గిపోతుందన్నమాట. చక్కగా ఈ విధంగా ఉడికించేసేసుకుని కొబ్బరి అన్నంలోకి ఈ చికెన్ కర్రీని వేసుకుని తింటే చాలా బాగుంటుందన్నమాట. ఇక్కడ నేను ముక్క ఎలా ఉడికిందో కూడా చూపిస్తాను చూడండి. చాలా స్మూత్గా చక్కగా చికెన్ కూడా ఉడికిందనమాట. ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఉప్పు కారం అన్నీ మంచిగా పట్టాయి అన్నమాట. ఇప్పుడైతే స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుంటున్నాను. చక్కగా వేడివేడిగా bagara rice and chicken curry రైతాతో తింటే చాలా బాగుంటుందన్నమాట. రైస్ కూడా ఎంత చక్కగా పొడి పొడిలాడుతూ వచ్చిందో ఇక్కడ వీడియోలో మీరే చూస్తున్నారు కదా. ఇంత పర్ఫెక్ట్గా మీరు కూడా ఒకసారి అయితే తప్పకుండా ట్రై చేయండి. నేను చెప్పిన ఈ వీడియోని ఫాలో అయ్యారంటే ఫస్ట్ టైం ప్రిపేర్ చేసినా కానీ పర్ఫెక్ట్గా చేసేసుకోవచ్చు అనమాట. Coconut rice and chicken curry super combination కదండి. మరి లేట్ చేయకుండా దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఒకసారి మీరు కంప్లీట్గా చూసేసి మీరు కూడా అయితే ఒకసారి అయితే ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని నాకు తెలియచేయండి. అబ్బా, ఈ కొబ్బరన్నంలోకి చికెన్ కర్రీని తింటూ ఉంటే అబ్బా ఎంత బాగుందోనండి. మరి వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. కొత్త వాళ్ళు కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసినట్లయితే నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ ద్వారా అందుతూ ఉంటాయి. Thank you for watching. Have a nice day.